నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం.
నమస్తే.
చాలా రోజుల తర్వాత SJSD Poonam and Sumit వీళ్ళిద్దరినీ కలవడం అండి.
Yes ma.
SJSD Sumit and Poonam store వచ్చి మనకి టొబాకో బజార్లో ఉంది. అంటే మనకి జనరల్ బజార్ దగ్గరలోనే ఉంటుంది. ఇక ఇప్పటి వరకు కూడా మన వాళ్ళు చాలామంది ఏ ఫంక్షన్ అనుకున్నా లేదంటే హోల్సేల్గా కావాలనుకున్నా కూడా వీరి స్టోర్ని విజిట్ చేస్తూ ఉంటారు. నేనేంటంటే ఈ మధ్యకాలంలో ఇక పట్టు అవన్నీ చూపించడంతో నేను రాలేదు. కానీ ఇప్పుడు రావడానికి గల కారణం ఏంటంటే ప్రజెంట్ మార్కెట్లో ఎంతసేపు ఈ పట్టు చీరలే, చందేరీలు, బెనారస్లు, కంచిపట్లు ఇవి ఉంటున్నాయి తప్ప నేను ఎంత వెతికి చూసినా 2000 3000లో బెస్ట్ క్వాలిటీ శారీస్ అనేవి దొరకట్లేదండి. వీరి దగ్గర అయితే డిజైనర్ శారీస్, మంచి మంచి శారీస్ చాలా బాగుంటాయి, క్వాలిటీ బాగుంటుంది. So budget friendly.
And budget friendly sarees ma, total.
So మీరు రీటైల్గా తీసుకోవచ్చు, హోల్సేల్గా కూడా తీసుకోవచ్చు.
Wholesale. Yes ma. Yes.
అలాగే SJSD పూనంకి సంబంధించిన యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుంది, ఇన్స్టా Page ఉందండి.
Instagram channel.
సో వీళ్ళు ఏంటంటే ఎప్పటికప్పుడు రోజు పూనం అప్డేట్స్ అందులో ఇస్తున్నారు.
Daily updates.
నేను ఆ లింక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఫాలో అయ్యి ఎప్పటికప్పుడు కొత్త కొత్త వెరైటీస్ కూడా మీరు అది చూసుకోవచ్చు.
Yes.
నేనే వచ్చేదాకా అని పెట్టుకోకుండా మీకు ఏ చీర నచ్చితే ఆ చీరని కావాలనుకుంటే పర్చేజ్ చేసుకోవచ్చు.
Yes ma. Daily updates will be there.
Daily updates. Hi Poonam, how are you?
<laughs> Namaste ma.
<laughs> Cute. First sari paper silk.
Paper silk ma. Paper silk Jamdani weaving saree.
Oh
Very trending, very demand saree. Very shortage saree.
అచ్చా,
Beautiful weaving saree ma. Zari and thread weaving.
Weaving plus చిన్న పళ్ళు, beautiful పళ్ళు, బ్లౌజ్ చాలా బాగుంది.
Beautiful pallu, blouse, small booty blouse.
Complete light weight
Yes ma, very light weight. You can see saree weight.
బాగుంది. కిత్నా ప్రైస్?
It's 2995 ma.
ఎంత బాగుందండి 2995లో హాయిగా జామ్దాని వీవింగ్ తోటి మంచి శారీ. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ట్రెండింగ్ కలర్ Orange కూడా ఉంది.
Yes ma.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే ఒకటి ప్రైస్ చెప్పేస్తున్నారు కదా, ఒక్కటి కావాలన్నా తీసుకోవచ్చు, హోల్సేల్ కావాలంటే మీరు పూనం తోటి మాట్లాడండి.
Yes ma. Multiple sets will be there ma.
అచ్చా, ఇది ప్రస్తుతం trending sari.
Next is one more design, same fabric ma, Jamdani paper silk fabric. Beautiful jal weaving concept with this beautiful pallu and self blouse.
అసలు ఎంత బాగుందంటే నా దగ్గర ఒక 16,000లో ఉందండి ఇలాంటి శారీ. అది దీని ముందు వెలవెలబోతుందేమో అన్నట్టుంది, అంత బాగున్నాయి ఈ శారీస్. మీరు చక్కగా ఏదైనా నచ్చితే తీసేసుకోవచ్చు, మంచి బడ్జెట్లో 2995 మాత్రమే. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
Colors with చాలా కలర్స్ ఉన్నాయి మా.
బ్యూటిఫుల్ శారీ. క్వాలిటీ కూడా వీళ్ళ దగ్గర చాలా బాగుంటుంది, బెస్ట్ క్వాలిటీ ఇస్తారు. జామ్దాని వీవింగ్ తోటి వచ్చింది, mashru silk,
Jamdani paper silk మా, paper silk.
Jamdani paper silk అండి, బడ్జెట్లో అండి.
Beautiful. 2995 మా price.
Happy.
<laughs> This is one more beautiful design ma.
వా, ఎంత బాగున్నాయి శారీస్ అసలు, భలే ఉన్నాయండి.
Beautiful open border concept ma. Yes.
Very, yes, very beautiful color combination setting is also very good ma.
ఇది ఇంకా బాగుంది, beautiful sari.
Figure weaving is there with small booties in the body and beautiful short pallu.
చక్కగా బ్లౌజ్ కూడా ఎంత అందంగా ఉందో చూడండి. ఇది మనం తీసుకోవచ్చు, అవి పిల్లలు కట్టుకోవచ్చు.
Yes ma, all age can wear comfortably.
ఎంత బాగున్నాయి.
Whole day you can wear this saree.
కిత్నా price?
It will be same 2995 ma.
same.
Very,
అసలు బెస్ట్ ప్రైస్లో మనకి చిన్న చీరలు ఈ మధ్యన మనం కొంటలేదండి ఎక్కడా కూడా.
Yes ma.
ఇంచుమించు నాకు కూడా కనిపించట్లే, ఏ స్టోర్కి వెళ్ళినా ఇంచుమించుగా ప్యూర్లు ఉంటున్నాయి. చిన్న సారీస్ కూడా మనకు అవసరమే కదా.
Yes ma.
2995లో జామ్దాని వీవింగ్ తోటి పేపర్ సిల్క్, అంటే ఒక రకంగా ప్యూర్ సిల్క్లా ఉంది, Like pure సిల్క్లా ఉందండి.
Yes ma.
చాలా బాగుంది శారీ.
One more design is there ma in this. One more beautiful design.
ఇది ఇంకొక design.
Here round booties are there with this beautiful kingfisher border.
నాకైతే బాగా నచ్చాయండి. ఓ చీర పెట్టుకోవచ్చు, ఎంత బాగున్నాయో శారీస్. జామ్దాని బహుత్ వచ్చే శారీ.
Yes ma, very beautiful and lightweight saree.
<laughs>
In this also we have this color chart range ma. Orange is hit in every design, but everybody likes pastel colors also. The pastel colors also.
Jamdani weaving తోటి పేపర్ సిల్క్ శారీస్ అండి. ఇప్పుడు ప్రస్తుతం బాగా డిమాండ్. మంచిగా ఉన్నాయి శారీస్. అసలు మనకి సిల్క్ కోటా కంటే కూడా క్లాత్ చాలా బాగుంది, మెత్తటి cloth, Jamdani weaving, designer blouse.
Yes ma. Yes ma.
So మీకు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోండి.
This is one more very budget friendly and very hit design of our store.
next sari.
We started video with Nagasree with this saree only. <laughs>
అవునా? కానీ beautiful sari still.
But still trending and very, very nice design ma.
wow,
It's try.
చాలా బాగుందండి.
Yes ma.
మంచి మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది, మంచి కలర్ కాంబినేషన్, ఎంత బాగుందో అసలు.
Blouse. Beautiful blouse.
కిత్నా price?
Price will be 1550 ma. 1550.
1550.
Yes ma.
ఎంత బాగుందండి. 1550 రూపాయల్లో అసలు చీర క్వాలిటీ సూపర్ ఉంది, చాలా బాగున్నాయి. డైలీ వేర్ ఈ మధ్యకాలంలో మనం బడ్జెట్ రేంజ్ కట్టట్లా. అలా ఇప్పుడు నేను చూపించినట్టు జామ్దాని ఒకటి, ఇది ఒకటి, అలా నాలుగు తీసుకుంటే హాయి కట్టుకోవచ్చు.
Very budget friendly ma. For
రోజువారీ వర్క్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి.
పెట్టుబడి కోసం also it is good.
Wow, Gifting purpose
Gifting purpose also. Yes ma. So many colors are there ma to choose.
కదా, చాలా ఉన్నాయి.
15 colors are there in this.
Fabric కూడా చాలా బాగుందండి.
Yes ma. Very good quality.
మనం ఒక్కసారి Polishing చేయించేసుకుంటే sari.
Very good quality. And all we have multiple sets ready stock ma.
అచ్చా, మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయండి, రెడీగా ఉన్నాయి. 1550 రూపాయలు మాత్రమే. 1500 కదా, క్లాత్ ఎలా ఉందని అనుకోకల్లా, బెస్ట్ క్వాలిటీ క్లాత్. ఒక మాటలో చెప్పాలంటే హోల్సేల్ రేట్ వారు ఇచ్చేది. ఇది మామూలుగా అమ్మేవారు 25, 27 అలా సేల్ చేస్తారు.
Yes.
వీరు హోల్సేల్ స్టోర్ కాబట్టి హోల్సేల్ ప్రైస్ 1550 రూపాయలు. Best price, best quality.
Yes. Yes.
చాలా బాగా నచ్చాయండి. Next saris.
Next is one more very hit design ma.
Oh
This is very new concept saree. Beautiful HO silk saree with this tissue stripe, silver zari tissue stripe, beautiful short pallu, and its uniqueness is its blouse ma.
అచ్చా, oh కదా.
This beautiful bandhani blouse.
అచ్చా, మనకి చక్కగా bandhani blouse వచ్చిందండి. ఈ బ్లౌజ్ వేరే వేరే శారీస్ కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
And the price is 2995, ma'am.
ఎంత బాగున్నాయి అసలు ధరలు.
And saree weight is also very lightweight saree.
Light weight plus మనకి రింకిల్ షిఫాన్ స్టైల్లో వచ్చిందండి. ప్లస్ డిజైనర్ బ్లౌజ్, క్లాత్ ఎంత బాగుందో. అలా మీకు ఎన్ని కావాలంటే అన్ని మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
These are the colors.
ప్రస్తుతం అయితే 5 కలర్స్ రెడీగా ఉన్నాయి శారీస్.
Multiple sets are there, ma'am, in this also.
అచ్చా, మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయండి.
For group event also, particular orange, any group event is there, I have multiple pieces, ma'am.
next saris. ఓ అది కూడా ఉందండి. మీరు ఒకవేళ కిట్టి పార్టీస్ లేకపోతే ఎక్కడికైనా వెళ్ళాలి, మంచి గ్రూప్గా కట్టుకోవాలని అనుకున్నా మీకు ఏ కలర్ అయినా ఇస్తారు Group.
Yes, ma'am.
ఓ మీరు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చండి.
Group.
చాలా బడ్జెట్ రేంజ్ 2995లో మీకు ఈ శారీస్ వస్తాయి. Next saris. Next sari
Next is beautiful organza silk saree, ma. Very lightweight and it is not transparent, ma.
చాలా బాగుంది.
Organza silk, but it is not transparent saree.
అవును,
With very beautiful zari and meena weaving, ma. Figure design.
మనకి ఆర్గంజాలోనే, ఆర్గంజా కాదండి, చాలా సాఫ్ట్గా అంత బాగుంది నిజంగా క్లాత్ కూడా. ప్లస్ మీనాకారి వర్క్ వచ్చింది, checks Border.
Figure design. Yes, ma. This border is very hit, ma. Very hit design.
చాలా బాగుంది.
With rich pallu and contrast this blouse.
అసలు వర్క్ చేసే వారికి రోజుకు ఒక వెరైటీ కట్టేలాగా ఎంత బాగున్నాయి చీరలు చూడండి. Plus budget range.
Yes, ma'am. Price is 3250, ma'am.
2000. అచ్చా,
These are the colors available in this. All contrast border concept.
3250 రూపాయలండి. 3250 రూపీస్. చక్కటి కలర్స్, చక్క చెక్స్ బోర్డర్, మన పట్టు శారీస్ ఉన్నట్టుగా Chiniya పట్టు Saris లాగా Contrast blouse వచ్చింది.
Yes, ma'am. Yes, ma'am. Fancy, fancy saree. And one more design in same fabric, ma. Same HO silk fabric, organza silk fabric with this double bird buta.
Same fabric,
Very exclusive.
Cloth కూడా best quality.
Combinations are also very exclusive, ma'am.
అవును,
With rich pallu and contrast color blouse, ma. Blouse ek
blouse ఇక్కడ వస్తుంది. ఈ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా వస్తుందండి మనకి.
Yes, this is a blouse.
పళ్ళు ఏ Colour ఉందో ఆ కలర్లో బ్లౌజ్ వస్తుంది ఇట్లా.
Color blouse, yes, ma'am. In this also we have very beautiful shades, ma.
Same price.
Combinations are like pure silk saree combinations are there, ma.
అవును, red కూడా చాలా బాగుందండి.
This are
మనకి ప్యూర్ చినియా పట్టు ఎలా ఉంటాయో ఆ లుక్లో చాలా బాగున్నాయండి. 3250లో మీకు ఈ saris వస్తాయి.
250, ma'am. Yes, ma'am. Next is one more design in self color border, ma. This is single color saree, same fabric, and price is 2995 with contrast blouse.
okay,
And in this also we have many colors.
అచ్చా, ఇలా వస్తుంది.
These are the beautiful,
కొంచెం ఆ డిజైన్కి ఈ డిజైన్కి ఒక్క 300 చేంజ్ అంతేనండి. మీ ఇష్టం, మీరు అదైనా వెళ్ళొచ్చు. బ్లాక్ ఎంత బాగుందో, ఎల్లో ఎంత బాగుందో, పింక్. ఇవి డైలీ యూస్కి చాలా బాగుంటాయి. వర్క్ చేసే వర్క్ నేను చెప్పేది. హౌస్ వైఫ్స్కి అయితే కిట్టి పార్టీస్కో లేకపోతే జర్నీస్ ఉన్నప్పుడు కట్టుకోవచ్చు.
comfortably you can wear. These are the colors, ma'am.
కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్ కూడా కదా.
Yes, ma'am. Yes.
Okay,
Next is One more beautiful fabric saree ma.
oh,
This is Kota tissue saree.
చాలా బాగుంది.
Totally hand mirror work. This is totally hand mirror work and this is applique work ma.
Applique work ఎంత చాలా బాగా చేశారండి.
Totally very exclusive saree.
యాప్లిక్ వర్క్ నీట్గా ఉంది. శారీ కూడా complete light weight plus blouse, tissue blouse, sleeve హ్యాండ్స్కి చక్కగా చిన్న ఫ్లవర్ లాగా వర్క్ చేశారు.
Yes ma. Blouse is tissue blouse. This sleeve work will be there. In this we have multiple pieces ma ready and price is 2550.
2550లోనే ఎంత బాగున్నాయండి. గిఫ్టింగ్ పర్పస్గా మనం డైలీ వేర్కి ఇవాళ వీడియోలో 10,000 పెట్టుకుంటే అలా 5-6 చీరలు చక్కగా డైలీ వేర్ తీసుకోవచ్చు.
Self wear also.
అంత బాగున్నాయండి శారీస్.
Next is one more design in Kota silk ma. For Kota silk, our store is very famous ma. We have many designs in Kota silk since 3-4 years continuously we are selling this variety.
బా పైగా
And all customer like this sarees ma. Lightweight, budget friendly saree.
Budget friendly plus ఇంకొకటి ఏంటంటే మనకి చక్కగా చిన్న చిన్న ఫంక్షన్స్కి జరీకోటా శారీస్ లాగా ఉంటాయండి.
The design is also very exclusive ma. Yes ma.
ఎంత బాగుందో. ఇది blouse, Contrast blouse, మంచి orange pink.
Blouse, yes ma. Small pallu. And price is 2350 ma. In this we have multiple pieces ready in the store.
అచ్చా, Same colour same design.
Yes. Resellers also can connect us.
అచ్చా,
Same multiple pieces if they want for reselling.
మీరు ఒకవేళ రీసేల్ చేసుకుంటున్నారు వాట్సాప్ గ్రూప్లో అట్లా అనుకున్నా కూడా మీరు హెల్ప్ తీసుకోవచ్చు.
Yes, ma. We have groups.
Sari business వాళ్ళు మీరు డైరెక్ట్గా వీరిని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒక చీర కావాలన్నా కూడా మనకి ఇస్తారు. మీరు మీ గ్రూప్కి ఏదైనా ప్లాన్ చేసుకున్నా మీరు ఎన్ని కావాలన్నా కూడా సప్లై చేస్తారు.
Yes. Yes. In Kota silk we have one more design ma. This is 1875.
ఇది 1875 అండి.
Same saree, budget friendly price.
Budget friendly plus fabric best quality.
Beautiful Kota fabric.
ఇది కూడా మీకు ఎన్ని కలర్స్ కావాలన్నా, సారీ ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా ఇవి మీకు దొరుకుతాయి Same Saris.
Yes ma. Yes ma. Next is one more
wow కదా
beautiful design in Kota silk. This is very new trending design ma.
కదా, బ్లాక్ శారీ, మంచి beautiful black patch work.
And yes ma, this is Kalamkari patchwork. Beautiful Kalamkari patchwork ma with elephant motif and all floral motif. Its blouse is also very unique. You can see blouse.
చక్కగా బ్లౌజ్ మనకి Kalamkari blouse అండి.
Beautiful Kalamkari blouse.
Cloth కూడా ఎంత బాగుందో.
Yes ma.
ఇవాళ అసలు హాయిగా అనిపిస్తున్నాయి. రేట్స్ చాలా రీజనబుల్గా ఉన్నాయి, క్వాలిటీ బాగుంది, డిజైన్స్ కూడా కొత్త కొత్త Designs.
Yes ma. Varieties are very beautiful hand pick ma. Personally, I and Sumit, we go to Kolkata, Banaras and we pick all these sarees.
చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉందండి. మనకి ఇది హోల్సేల్ స్టోర్ కూడా, మీరు శారీ బిజినెస్ నిమిత్తం కావాలన్నా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మనకైతే మామూలుగా ఎన్ని కావాలన్నా రీటైల్గా మనకి ఎన్ని కావాలన్నా కూడా సప్లై చేస్తారు.
Yes ma.
కిత్నా ప్రైస్?
Multiple pieces रहेंगे ma इसमें और ये 2250.
2250లో ఉందండి. చక్కగా మనకి ఈ బ్లౌజ్ ఎంత బాగా వచ్చిందో, కలంకారీ బ్లౌజ్, శారీ అంతా అప్లిక్ వర్క్.
Yes ma.
చాలా బ్యూటిఫుల్ శారీ అండి, ఎంత బాగుందో చీర.
In same saree ma, we have peacock design also.
అచ్చా, అది elephant design,
That's elephant patchwork. This is peacock patchwork with Kalamkari pattern.
peacock patch work.
Blouse will be same Kalamkari blouse and yes ma.
ఇది కూడా బాగుందండి, మంచిగా వచ్చింది. మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. Same black.
Multiple pieces are ready ma in store. 15 15 pieces available in each design ma.
So మీరు హాయిగా అలా గ్రూప్స్ లాగా ఎక్కడంటే వెళ్తున్నా కూడా చక్కగా కట్టుకోవడానికి బాగుంటాయండి. లేదు పర్సనల్గా మీకు ఒకటి కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు. అసలు ఇవి
Office wear also it is good ma. Light weight and beautiful saree.
Sorry చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది పూనం.
Quality top, top quality.
Quality.
2250 ma price.
అచ్చా, 2250లో మీకు ఈ శారీ వస్తుంది.
One more design in same fabric, <laughs> D design.
వా, <laughs> ఇది ఇంకా బాగుందండి, డీర్స్ డిజైన్.
Very exclusive design. Yeah.
దీనికి కూడా Kalamkari blouse, beautiful sari.
Yes ma. Same color. And this multiple pieces will be there ma. And price is same, 2250.
అసలు black అయితే మీ ఇష్టం అండి, ఎలిఫెంట్కి వెళ్తారా, పికాక్కి వెళ్తారా, డీర్స్కి వెళ్తారా, Choice is yours.
Yes, three options are there ma. <laughs>
<laughs> చాలా బాగున్నాయి ఇవి.
Next is again this saree.
అవును, మనం నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. Next sari Poonam,
Next is this Russian silk sarees ma.
Russian silk.
Very trending, very hot cake. As it comes, it gets sold out.
<laughs> చాలా, ఎందుకంటే రిచ్ లుక్లో ఉంది, మంచి Party wear sari లుక్లో ఉంది.
Yes ma. Yes ma. And beautiful contrast border ma. Very beautiful pallu, rich pallu, blouse is also.
Contrast blouse ఎంత బాగుందోనండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్ చక్కగా ఇచ్చారు.
And with very lightweight
ప్లస్ cloth quality బాగుంది.
and top quality ma. With all this figure buttas ma on saree. In this we have,
చిన్న ఫంక్షన్ కూడా మనం హాయి కట్టేసుకోవచ్చు అండి. ఈ మధ్యకాలంలో మనకి ఎక్కడ దొరకట్లేదు ఇలా చిన్న శారీస్.
yes ma'am.
ఇలా మీకు శారీస్ కావాలంటే పూనం స్టోర్లో, మనకి ఇక్కడ సుమిత్ అండ్ పూనం స్టోర్లో మీకు కావాల్సిన దొరుకుతాయి. SJSD Poonam, నేను నెంబర్స్ కూడా నేను ఇస్తాను.
Its price is 3250 ma, 3250.
3250 మంచి బెస్ట్ ప్రైస్లో ఉందండి, 3250 రూపాయలు.
Very budget friendly price ma. Yes ma.
మీకు ఇందులో ఒక్కటి నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు హాయిగా.
Yes ma.
ఇవాళ చూపించిన చీరలన్నీ కూడా 1550 అంటే 1550 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 3000 4000 లోపులోనే చూపిస్తున్నారు.
Yes ma.
Daily use అలా 2 చీరలు లేకపోతే 3 చీరలు అలా సరదాగా తీసుకోవచ్చు అండి డైలీ యూస్కి.
Easily you can buy ma, budget friendly sarees. Next is this one more beautiful design in Russian silk with this contrast border concept. Very beautiful design ma, with rose buttas.
Design plus colour combination కూడా ప్యూర్గా వస్తుంది కదా, pure రా మ్యాంగోకి వస్తుంది కదా, Same అలాంటి design చాలా బాగుంది.
Yes ma. Yes ma. Blouse is also contrast blouse. Contrast blouse.
Cloth కూడా మెత్తటి క్లాత్ అండి, ఎంత బాగుందో క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది కూడా same price
Same ma, 3250, and in this also we have colors.
3250లో మనకి ఎలా ఉన్నాయంటే పార్టీ వేర్ పట్టు శారీస్లా ఉన్నాయండి. కలర్స్ బాగున్నాయి. ఈ బుటీస్ చాలా బాగా ఇచ్చారు.
Yes ma.
Zari కూడా మంచి zari
Very neat, neat weaving ma. Very neat weaving.
Weaving వస్తుంది అంతా కూడా Border అది.
Yes.
మీకు ఇందులో ఏదైనా కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
Next is one more very hit design ma. This design Customers are crazy about this saree.
<laughs>
Very exclusive this deer design.
Design plus meenakari, అక్కడక్కడ మళ్ళీ silver gold,
Yes, double zari, Sona Rupa zari concept, rich pallu and self blouse.
rich pallu, Blouse కూడా చక్కగా ఇలా డిజైనర్ బ్లౌజ్ అండి. చిన్న బెనారసీ బార్డర్ తోటి ఎంత అందంగా వచ్చిందో చీర, చాలా బాగుంది. ఇందులో ఇది ఒక కలర్,
Colors ఉన్నాయి మా. Price also very reasonable, 3250.
3250. ఇది కూడా కలర్ బాగుంది.
Yes, this lavender color.
3250లో మన చక్కగా మీనాకారి తోటి బుట్టి వచ్చి చాలా బాగుంది. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు.
This all
ఇందులో కలర్స్ బాగున్నాయి. మెరూన్ కూడా చాలా బాగుందండి. పింక్ ఎంత బాగుందో. ఆల్మోస్ట్ మనకి ఇందులో 7 colours, అన్ని కలర్స్ బాగున్నాయి.
colors are beautiful. Yes ma'am. 250.
3250కి వస్తాయి. మీరు ఒక్కటి కావాలన్నా కూడా తీసుకోవచ్చు. Next sari
Next is this very beautiful soft silk tussar saree ma. Very exclusive sarees and rate is shocking price.
కదా, Shocking.
Yes.
<laughs> కానీ లైక్ ఎలా ఉందంటే ఆల్ ఓవర్ ఫుల్ జాల్ Banarasi పట్టు, Katan పట్టు స్టైల్లో ఉందండి.
<laughs> Yes, beautiful saree ma. Very beautiful. Yes, self color blouse.
ఎంత బాగుందో చీర. మనం అందరం కూడా అంత కాస్ట్ పెట్టి కొనలేము అని అనుకునే వాళ్ళం చక్కగా ఈ చీరకి వెళ్ళిపోవచ్చు.
Particularly this saree we have in red and orange color ma. Multiple pieces will be there in stock.
అచ్చా, 2 Colours.
Yes, two colors and multiple 10, 10, 20 pieces also if you want, ready stock.
అచ్చా, చాలా తక్కువ <laughs> 1450 అండి.
Price is 1450 ma. <laughs>
1450 రూపాయల్లో క్వాలిటీ చాలా బాగుంది, లెంత్ విత్ బాగుంది.
Yes.
Plus మనం చూడగానే కట్టుకుంటే ఎలా ఉంటుందంటే ఆల్ ఓవర్ వీవింగ్ మనం బెనారసి పట్లు చూపించాం కదా, 15,000 నుంచి చూపించాం, సేమ్ లుక్, చక్కగా బడ్జెట్ రేంజ్. మీరు ఒకవేళ కావాలనుకున్నా, ఏదైనా గ్రూప్స్గా కావాలనుకున్నా కూడా మీరు తీసుకోవచ్చు.
Yes, ma'am. Yes.
లెహెంగాల్లా ప్లాన్ చేసుకోవచ్చు, మీ ఇష్టం.
For coming Bathukamma or Varalakshmi or anything group events you can wear.
ఇంకా చక్కగా అట్లా తీసుకోవచ్చండి. ఎంత బాగుందో sari,
Next is one more beautiful design ma. Same fabric, soft silk tussar fabric with this meena weaving.
same fabric,
Very beautiful.
కానీ Quality బాగుంది, మంచిగా ఉంది.
Yes.
లోపల కూడా జరీ చాలా బాగుందండి, నీట్గా ఉంది, జరీ కూడా చాలా బాగుంది.
Yes ma. Neat, ekdam neat.
క్లాత్ కూడా మెత్తగా, క్వాలిటీ చాలా బాగుంది.
Yes.
అంటే మనకి ప్యూర్ Saris ఉంటాయి కదా, ఆ లుక్లో ఉందండి, చాలా బాగుంది.
With rich. Yes ma. But price is 1650 ma.
ఇది price 1650.
And this design also I have ready 20 pieces in the store ma.
అచ్చా, Same colour.
Same color. Yes.
మీకు ఎన్ని కావాలో ఒక 20 అయితే రెడీగా ఉన్నాయండి, ఎన్ని కావాలన్నా తీసేసుకోవచ్చు. గ్రూప్గా ఒకవేళ అనుకున్నా కూడా మీరు ప్లాన్ చేసుకోండి. క్లాత్ బాగుంది, చాలా బాగుంది Cloth.
Yes ma.
వీళ్ళు ఇస్తున్న రేటుకి క్లాత్కి సంబంధం లేదు అసలు, అంత బాగుంది cloth.
Next is one more beautiful design ma.
ఓహో,
This beautiful meena buta, very beautiful border, rich pallu.
same Katan పట్టు, బెనారసీ పట్టు, 20,000 పట్టు, same design.
Yes ma.
<laughs>
That only, but very budget range saree. 1550 is the price ma. This will be the blouse.
1550. ఇది 1550లో వస్తుందండి, 1550 రూపాయల్లో వస్తుంది.
This also we have red and orange color.
quality బాగుంది. చక్కగా అలా 1-2 సార్లు సరదాగా మీరు ఏదైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు, లేదంటే మ్యారేజెస్లో గిఫ్టింగ్ పర్పస్గా కూడా మీరు పెట్టుకోవచ్చు.
Yes ma. Too good ma for gifting, budget friendly, rich look saree ma.
Rich look.
Next is one more design, ma. This is also very beautiful Paithani concept saree. Pallu is also very exclusive, ma, with meena, silver, gold zari. Blouse is self color blouse.
ఇది కూడా బాగుందండి, మంచిగా ఉంది.
Beautiful double buta, double parrot.
cloth మంచిగా ఉంది. first cloth బాగుంది, మనం ఎవరికైనా పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది sari.
In this also we have multiple pieces, ma. In this we have this light pink and orange color.
colours pink ఉంది, ఆరెంజ్ ఉంది.
Yes, ma.
So మీరు ఎన్ని కావాలన్నా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
Yes, ma. Price is 1550, ma'am.
1550. Okay.
Next is one more beautiful design.
Wow, design అచ్చా, డిజైన్ అయితే సూపర్ అండి.
<laughs> Continue, I have lots of design in this, ma.
oh <laughs> అసలు ఎంత బాగున్నాయి. ప్యూర్కి ఇచ్చిన డిజైన్స్ ఆల్మోస్ట్ ఇచ్చారండి, అన్ని ప్యూర్కి ఇచ్చినట్టే ఉన్నాయి.
In this, yes, ma'am. This also we have two colors only, red, orange, with the price range of 1550.
1550. అసలు అన్నీ కూడా ఈరోజు మనం అసలు 1550 నుంచి 3250 అంతే.
Yes, ma, maximum.
Super ఉన్నాయి శారీస్ అన్నీ కూడా.
Next is this beautiful jal design, ma. Very exclusive. Very exclusive design with this multi-meena thread and this jari weaving, beautiful pallu and small booty blouse, ma.
అసలు శారీస్ అయితే మనకి ప్యూర్కి ఇచ్చిన డిజైన్స్ అన్నీ ఇచ్చారండి. బడ్జెట్ ఫ్రెండ్లీ 1550, 1650, 1450 ఆ రేంజెస్లో ఉన్నాయి.
Yes, ma. This also.
మీరు గిఫ్టింగ్ పర్పస్కి వెళ్ళొచ్చు, లేదంటే కట్టుకోవచ్చు. ఒకవేళ గ్రూప్గా కిట్టి పార్టీస్ వాళ్ళు గ్రూప్కి ఏదైనా ఒక మంచి థీమ్లా కట్టుకుంటాం, రేపు ఆగస్ట్ 15th వస్తుంది, ఆరెంజ్ కలర్ కట్టుకోవచ్చు.
Yes, ma.
అట్లా ప్లాన్ చేసుకుంటే అందరూ కూడా కట్టుకోవచ్చు అండి. Beautiful saris. SJSD Poonam store వచ్చి మనకి టొబాకో బజార్లో ఉందండి, అంటే జనరల్ బజార్కి పక్కనే. సో ఇక్కడ ఏంటంటే నేను చాలాసార్లు పూనంతో ఎన్నో వీడియోలు చేసి మీకు అందించాను కూడా. మనం ఈ మధ్యకాలంలో కొంచెం దూరం అయిపోయి రాలేకపోయాను, కానీ డైలీ వేరు మనం మిస్ అవుతున్నాం. చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకునేలాగా అస్మాన ప్యూర్లు కట్టుకోలేం కదా, అలాంటివి ఎన్నో మనకి ఈ స్టోర్లో అవైలబుల్గా ఉంటాయండి. మీరు శారీ బిజినెస్ ఉన్నవారు కూడా స్టోర్ని విజిట్ చేయొచ్చు. మీరు తర్వాత రాలేకపోయినా కూడా వీడియో కాల్లో చూసుకుని హాయిగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
Yes.
Single sari కూడా వీడియో కాల్లో చూసుకోవచ్చు. అన్నీ ధర చెప్పేస్తాం కాబట్టి మీకు చక్కగా నచ్చినవి తీసుకోవచ్చు. నాకైతే ఈరోజు ఇవి ఒకటి బాగా నచ్చాయి. ఆ తర్వాత paper silk Jamdani super sari, ఆ రేటుకి అది ఎంత బాగుంది.
Yes, ma'am. Top item.
తర్వాత మనకి బాందినీలో 1550 రూపాయల్లో బ్లాక్ శారీ దేనికదే బాగున్నాయండి, వాళ్ళ చాలా బాగున్నాయి. ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంది. అవకాశం ఉన్నవారు స్టోర్ని మీరు విజిట్ చేయండి. Thank you so much.
Thank you, ma'am. Thank you.
Thank you.